గ్రామాభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఈరోజు కపిలేశ్వరపురం మండలం పరిధి గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా వాకతిప్ప గ్రామ పంచాయతీ కార్యాలయంలో కార్యదర్శి టి వెంకటేశ్వరరావు గ్రామ సభ నిర్వహిస్తూ ఇక సభికులను ఉద్దేశించి మాట్లాడారు. గ్రామస్తులు పరిసరాలను పరిశుభ్రతకు తమ తోడ్పాటు అందించాలని కార్యదర్శి వెంకటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు. అనారోగ్యానికి కారణమైన బహిరంగ మల విసర్జన వదిలి ప్రతి ఒక్కరు వ్యక్తిగత మరుగుదొడ్లు ఉపయోగించుకోవాలని కోరారు. ఇక రెండు వేల ఇరవై ఆరవ ఆర్థిక సంవత్సరానికి తీసుకోవాల్సిన ప్రణాళికలపై ఈ గ్రామ సభలో చర్చించారు. అంగన్వాడీ కార్యకర్తలు, విద్యార్థులు, ఫీల్డ్ అసిస్టెంట్లు గణేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాటర్ నిల్వ
నిలవైపోయి ఇంకో
లార్వాలు లార్వాలు
దోమలు గుడ్లు పెట్టి
ఇంకో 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 రోజుకి దోమ అయిపోతుంది. ఇళ్ళ బారి నలుగురు ఉంటారు అనుకోండి, నలుగురు వెళ్తే అది త్వరగా నిండిపోద్ది, మళ్ళీ అది మళ్ళీ మళ్ళీ తోడుకోవాలంటే డబ్బులు అవ్వాలని చెప్పి చాలామంది అంటే కొంతమంది ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళడం జరుగుతుంది. బయటికి వెళ్ళేటప్పుడు రకరకాల క్రిములన్నీ కూడా అక్కడ ఉంటాయి. మన ఇంట్లో శుభ్రంగా మనం టాయిలెట్స్ అన్ని మనం క్లీన్ చేసుకుంటాం, కానీ బయటికి వెళ్ళి వెళ్ళి వచ్చి కూడా క్లీన్గానే ఉండదు కదా. అయ్యో తొక్కి తొక్కేసి రావడం, అని ఇంట్లో మళ్ళీ అవి తీసుకుని ఇంట్లో తీసుకురావడం, దానివల్ల కూడా జబ్బు పడే అవకాశం ఉంది. అందువల్ల మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా మీ ఇంట్లో ఎవరైనా అలాగా చేస్తే మాత్రం మీరు చెప్పాలి. అంటే మీరు ఒక బా మీకు కూడా బాధ్యత ఉంది, అమ్మ అలాగే వెళ్ళకూడదు, నాన్న అలాగే వెళ్ళకూడదు, మన ఇంట్లో బాత్రూమ్ మనం వాడుకోవాలి. బయటికి వెళ్ళి ఆ కాకుండా క్రిములన్నీ మీకు ఆల్రెడీ అందరూ కూడా బయాలజీ చదువు చదువుతున్నారు కదా. బయాలజీ అంటే అదే జంతు శాస్త్రం సంబంధించి అన్నీ కూడా అవన్నీ మీకు క్రిములు అంటే ఉంటాయో ఉండవని మీకు ఐడియా ఉంటుంది కదా.
జంతు శాస్త్రం.
ఆ విధంగా మీ సమాజానికి కొంత మీ సమాజం పక్కన పెట్టి మీ ఇంట్లో వ్యా వ్యాధులు రాకుండా మీకు జ్వరాలు వస్తున్నాయి కదా, అవన్నీ ఎలా వస్తున్నాయి? ఈ కారణం వల్ల వస్తాయి. నెక్స్ట్ అదే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో వర్షం వస్తుంది వర్షం వస్తుంది వర్షం వచ్చినప్పుడు బయట చిన్న చిన్న గిన్నెలు కానీ రో రోలు బండ్లు తెలుస్తాయి కదా, పచ్చడి నూరుతారు అవి కానీ, తర్వాత కొబ్బరి చెప్పులు కానీ, అంటే తాగేసి పడేసిన తర్వాత కొబ్బరి చెప్పులు నరికి అవి బయట ఉంటాయి కదా,
రుబ్బురోలు రుబ్బురోలు కొబ్బరి మట్టి కుండలు, టైర్లు, మట్టి కుండలు.
టైర్లు, డబ్బాలు, సీసాలు.
టైర్లు కానీ బయట మీ ఆవరణలో చాలా ఉంటాయి. ఉన్నప్పుడు వర్షం వచ్చిందనుకోండి, ఆ వాటర్ ఎందులో వేస్తుంది? మీరు బయట ఉన్న వాటి మీద వర్షం వర్షం నీరు పడతాయి వర్షం నీరు పడతాయి కదా. మీకు చెప్పే ముందు మీలో ఎవరైనా డెంగ్యూ వ్యాధి ఎవరైనా I mean dengue ఎవరైనా వచ్చి ప్లేట్లెట్స్ పడుకొని హాస్పిటల్లో ఉన్నాం రెండు మూడు రోజులు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
డెంగ్యూ జ్వరం వచ్చినట్టు. జ్వరం జ్వరం.